జీవి గారు, మీకు ఒక ప్రశ్న. ఇప్పుడు Meenakshi గారు చెప్పిన ఆన్సర్లో ఎన్ని ఫ్యామిలీస్ వచ్చాయి?
చాలా వచ్చినాయి, అన్లిమిటెడ్.
సో అదనమాట, అన్ని ఫ్యామిలీస్ థియేటర్కి రాబోతున్నాయి. And thank you so much జీవి గారు, thank you. రాజుగారికి మీకు ఉన్న బంధాన్ని ఇలానే కొనసాగించాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాము. యా, ఫోటో అయిపోయింది. Thank you so much అండి.
Thank you so much జీవి గారు. ఇందాక జీవి గారు చెప్పినట్టు యాక్చువల్గా పండక్కి మా సినిమా రావట్లేదు, తెలుగు సినిమా అంటేనే ఆడియన్స్కి పండగ. So thank you so much, thank you so much. Next
ఇప్పుడు కూడా మీ వైపు ఇప్పుడు కూడా మీ వైపు వాళ్ళే వస్తున్నారు. సో ఆయన అన్ని వైపులా ఉన్నారు ఈ మధ్య కాలంలో. మీ మీ చుట్టాలు బాగా ఫేమస్ అండి. మూర్తి గారు మూర్తి గారు వస్తున్నారు ఇప్పుడు. మూర్తి గారు మూర్తి గారు కవర్లో
మూర్తి గారు రండి సార్, దీవించండి వచ్చి.
మూర్తి గారు దీవిస్తే, మూర్తి గారు దీవెనలు ఇస్తే వైరలే.
అలా ఆయన ఎంట్రీకి ఆయన ఎంట్రీకి ఒకసారి మ్యూజిక్ వేయచ్చు కదా,
Bhimavaram Balma.
ఆ Bhimavaram Balma స్టెప్ ఆ మ్యూజిక్ వేయచ్చు కదా అలా.
సార్, జాతిరత్నాలు ఎన్నిసార్లు చూసారు సార్ మీరు? రండి. అయ్యయ్యో, ముందుగా ఫోటో సార్, మీరు కవర్లు ఇస్తూ ఫోటో. ఓ అలా. ఇప్పుడు బ్లెస్సింగ్స్ తీసుకోండి పెద్దల దగ్గర. సార్ మూర్తి గారు,
సార్ మూర్తి గారు రెండు గిఫ్ట్లు తీసుకొచ్చారు.
మీదే బాధ్యత, నా సంబంధం లేదు. ఏ సెలెక్ట్
ఓకే, నేను సెలెక్ట్ చేసుకోవచ్చా రెండిట్లోంచి? మాది లేడీ లేడీ లేడీస్ ఫస్ట్, లేడీది లక్కీ హ్యాండ్ కాబట్టి మీరే సెలెక్ట్ చేయండి. ఇది బాగా అది లోడెడ్ క్వశ్చన్ అయి ఉంటుంది.
మూర్తి గారు మీరు ఏం చెప్పినా మైక్లో చెప్పాలి.
ఇది ఫస్ట్ ఓపెన్ చేయనా అదా మీ ఇష్టం. అది మీరు ఓపెన్ చేస్తారుగా. ఓకే, లేదు లేదు నేను చదువుతాను, నేను రండి.
Pan India Baahubali Prabhas, Tollywood megastar Chiranjeevi గారు, వీళ్ళకి పోటీగా వస్తున్నారు. మీరు నర్వస్గా లేదా?
ఇందాక నేను చెప్పాను కదండి, ప్రభాస్ అనేది నాది అంటే బెస్ట్ ఫ్రెండ్ సినిమా పోటీగా తీసుకుంటారు ఎవరన్నా. అండ్ అండ్ ఈసారి ఈసారి ఇందాక మెగాస్టార్ గారి గురించి చెప్పారు కాబట్టి మెగాస్టార్ గారిని చూసి ఓకే మనం ఒక నార్మల్ ఫ్యామిలీలో పుట్టినా కూడా మనం తెలుగు సినిమాలో స్టార్ అవ్వచ్చు అనే ధైర్యము అనే పాత్ చూపించింది మెగాస్టార్ గారు. సో ఈరోజు నేను కానీ నాలాంటి ఎంతోమంది నార్మల్ కుటుంబాల నుంచి వచ్చి సినిమా హీరో అయ్యారంటే దానికి ఫౌండేషన్ వేసింది చిరంజీవి గారు. సో అలాంటి గురువుగారి సినిమా వస్తున్నప్పుడు మనకి నర్వస్నెస్ ఉండదు, ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఇంద్రా కానీ ఏ సినిమాలన్నా ఒక విజిల్ వేసి చూసిన ఆ ఎనర్జీ, అదే ఎనర్జీతో రేపు మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా చూసి కూడా ఆ సినిమా చూసి మా సినిమాకి వచ్చి మా సినిమా కూడా ఎంజాయ్ చేస్తారు అనేది నాకు. సో నాకు నా కాంపిటీషన్ కానీ పోటీ కానీ అవన్నీ చాలా రాంగ్ వర్డ్స్ అవి. నర్వస్నెస్ అంటే నర్వస్నెస్ నాకు పక్కన సినిమా గురించి నర్వస్నెస్ ఉండదు. మాకు నర్వస్నెస్ ఎలా ఉంటుందంటే మేము అనుకున్న సినిమా ఏదైతే మేము ఈ సీన్కి ఇక్కడ నవ్వుతారు, ఈ సీన్ ఈ థ్రెడ్ ఎంజాయ్ చేస్తారు, ఈ స్టోరీ ఎంజాయ్ చేస్తారు, ఈ ఇమోషన్కి కనెక్ట్ అవుతారు అని అనుకొని తీస్తాం కదా, అది కనెక్ట్ ఎంతవరకు కనెక్ట్ అవుతారనే ఒక నర్వస్నెస్ ఉంటుంది. ఆ నర్వస్నెస్ ఉంది కానీ పక్కన సినిమా ఏముంది అనేది నర్వస్నెస్ కంటే ఎక్సైట్మెంట్ ఉంది యాజ్ అ ఫ్యాన్. అంటే ఇప్పుడు ప్రభాస్ గారు నిన్న మీరు ట్రైలర్ చూస్తే కనుక రాజాసాబ్ ట్రైలర్ అదిరిపోయింది. సో ఆ ట్రైలర్ చూస్తున్నప్పుడు అబ్బా ఏంటి ఇంత అదిరిపోయింది అన్న ఒక రియాక్షన్ ఉంటుంది తప్ప నర్వస్నెస్ ఏమి ఉండదు అక్కడ.
సరే, ఈ క్వశ్చన్ మీ ఇద్దరికి, ఈ ప్రెజెంటేషన్.
ఎస్ యా
ఈ సినిమా రిసెప్షన్ సంగతి సరే, మీ రియల్ పెళ్లి రిసెప్షన్ ఎప్పుడు ఎక్కడ?
మీరు మా రియల్ పెళ్ళిలో మీరు ఇప్పుడు ఒక రెండు స్టెప్పులు ఇక్కడ వేస్తే నేను చెప్తా. మీరు మ్యూజిక్ పెడతా నేను, ఈ రాజుగారి పెళ్ళి హుక్ స్టెప్ వేస్తే నేను చెప్పేస్తా. ఎందుకంటే డేట్ అనుకున్నాము, అమ్మాయి కూడా అనుకున్నాము. జస్ట్ జస్ట్ మీరు ఒక రెండు స్టెప్పులు వేస్తే మనూరే సార్, మనూరే.
ఏది ఒకసారి పాట ప్లే చేయండి అమ్మా, మరి తెలుసుకోవాలంటే.
మీరు ఒక రెండు స్టెప్పులు వేస్తే నేను ఖచ్చితంగా డేట్ చెప్తా. వేస్తారా? అది చూడండి, యుఎస్ అమ్మాయా ఇక్కడ అమ్మాయా అంట.
మూర్తి గారు
ఎక్కడైనా సి ఇప్పుడు ఇప్పుడు మాకేంటంటే నా ఇందాక నేను వచ్చేటప్పుడు మా మమ్మీతో కూడా అంటున్నా, నాకు ఓన్లీ సినిమాలో పెళ్లి చేసుకోవడం రాసున్నట్టుంది. సో ఇలాగే మీరు బ్లెస్ చేసి వీళ్ళు సినిమాలు హిట్ చేస్తూ ఉంటే ఒకటి మాత్రం గ్యారంటీ, ప్రతి సినిమాలో ఏదో ఒక సీన్లో పెళ్లి చేసుకుంటా. సో
నేను అంటే when I find the person, the right person, ఎప్పుడు వెయిటింగ్, నేను కూడా వెయిటింగ్. <laughs> అది నా కళ్ళ ముందు డెఫినెట్గా అయితే I will I will marry, కానీ at the right time. So yes.
మీకేమైనా సంబంధాలు ఉంటే పంపించవచ్చు కదా, మీరు నా నంబర్ కొంచెం మెసేజ్ చేయొచ్చు కదా. మా మమ్మీ మా మమ్మీ డాడీ వల్ల అవ్వట్లేదు, మీరన్నా కొంచెం సెట్ చేయండి.
నేనైతే యుఎస్ఏ.
ఏ యుఎస్ మీరు జింబాబ్వే అమ్మాయిని సెట్ చేసినా కూడా ఓకే.
ఏది దండలు వేసుకోలేదు మీరు ఎందుకని?
అదే మీరు మీ ఆశీస్సులతో మీరే వేసేయాలండి, రండి.
మీరు పట్టుకోండి, పట్టుకోండి, వేసుకోవద్దు, పట్టుకోండి.
మూర్తి గారు దగ్గరుండి పెళ్లి జరిపిస్తున్నారు. అదే అన్నమాట. ఫోటో ఫోటో కోసం sir sir solo okay. Murthy garu, that's amazing.
మూర్తి గారు thank you so much. Yeah ఏ మీ మీ ప్రశ్న వల్ల వాళ్ళు యాంకర్ యాంకర్ నాగవంశి గారు ఏదో ఒక యాంకర్ పేరు చెప్పేయాల్సిందిగా క్రష్ అంటే వీళ్ళు క్రష్ చేసేస్తున్నారు అనవసరంగా. ఓకే, సో నెక్స్ట్ నెక్స్ట్ మనం ఏరండి నాగేంద్ర కుమార్ గారు ఎక్కడున్నారు?
రండి.
నాగేంద్ర కుమార్ గారు మీరు ఏం చదివిస్తున్నారా అని ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు రాజు గారు అండ్ చారు గారు అండ్ నేను కూడా.
ఏరు ఎక్కడున్నారు?
రండి తొందరగా బ్రో, ఆయన ఒడిలోంచి లేవు బ్రో, ఎంత ఫోటో పర్ఫెక్ట్గా కావాలంటే ఆయన ఒడిలో కూర్చొని.
మధ్యలో పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఏమైనా వాటర్ పెడతారా పక్కన?
ఎస్ ఎస్, ఏం కావాలి? టీ కాఫీ లాంటివి?
వాటర్. ఏ గురుగారు రండి రండి సార్, గో వేసుకోండి అందరూ ఒకసారి.
సార్ ముందుగా ఆశీర్వదించండి, దాని తర్వాత చదివించండి.
ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
సార్ ఇప్పుడు ఏం నిజంగానే పెళ్ళి అయిపోయిందా ఏంటి? ఏం చదివారు మీరు ఇప్పుడు? సార్ బ్రేకప్లు చేయించకండి మీరు. నాకు sir support and one of the most glamorous media person. ఎప్పుడు ఇప్పటికి ఎప్పుడు సార్ ఇప్పటి వరకు ఎప్పుడు హెయిర్ కూడా డై చేసుకోలేదు. Always looks young and energetic and చాలా చాలా సపోర్టివ్గా నా ఏజెంట్ టైం నుంచి చాలా చాలా ఎంకరేజింగ్గా ఇంటర్వ్యూస్లో కానీ మా సినిమాని వర్డ్ ఆఫ్ మౌత్ ఆడియన్స్కి అందేలా చేశారు. So thank you so much sir, thank you very much. ఏం తీసుకొచ్చారు?
సార్ ఏం చదవండి ఒకసారి,
నేనే అంటే
ముందుగా చదివిస్తున్నారు.
మీ ఎవరు హ్యాండ్ రైటింగ్ నాకు అర్థం కావట్లేదు, మీరే మీరే చదవండి.
అదే అందుకని నువ్వు నేను ముందు రాగానే, నేను ఆడిటోరియంలోకి రాగానే చెప్తే క్వశ్చన్ రాసా, నీకే రాసా, ఈ అమ్మాయికి రాయలే. కానీ నువ్వు నీ నీ స్పీచ్లో ఇందాక నా క్వశ్చన్కి ఆన్సర్ నువ్వు చెప్పేశావు.
అయితే స్టెప్ వేసి వెళ్ళిపోండి.
బ but still but still there is a twist in this. Anaganaga Oka Rajula అనగనగా ఒక Naveen Polishetty అన్నట్టు ఇంత గ్యాప్ ఏంటి?
ఏంటది?
అనగనగా ఒక రాజులా, అనగనగా ఒక రాజు అంటే one once upon a time there lived a king, అట్లా అనగనగా
ఓ ఇంత gap ఏంటనా? Okay okay okay. త్రివిక్రమ్ గారు చెప్పినట్టు గ్యాప్ తీసుకోలేదు, అది గ్యాప్ వచ్చింది అంతే.
వచ్చిందా తీసుకున్నావా అని రాసా.
లేదు ఇందాక చెప్పాను కదా సార్, ట్వంటీ ట్వంటీ ఫోర్ అది మా మమ్మీ అంటూ ఉంటుంది, సినిమాలు కంటిన్యూస్గా హిట్ అవుతుంటే ఎవడో విరూపాక్ష చేయించినట్టున్నాడు, అనవసరంగా నీ మీద అనవసరంగా అంత పెద్ద ఇంజురీ అయింది.
అదే ఎస్.
బట్ అది చెప్పాను కదా, అది ఒక బ్యాడ్ ఇయర్, అది మర్చిపోదాం. ఆ గ్యాప్ అనుకోకుండా వచ్చింది. బట్ ఆ గ్యాప్ వల్ల ఒక మన లైఫ్లో ఏది టఫ్ ఇన్సిడెంట్ జరిగినా కూడా దాని నుంచి ఒక పాజిటివ్ వస్తుంది అంటారు కదా, మనకు ఆ టైంలో అది నెగిటివ్ అనిపిస్తుంది. బట్ దానివల్ల మా అందరికీ, నాకు మా రైటింగ్ టీమ్కి కానీ కొంచెం మళ్ళీ రీగ్రూప్ చేసుకొని Anaganaga Oka Raju స్క్రిప్ట్ చాలా గట్టిగా వచ్చేలాగా వర్క్ చేయడానికి టైం దొరికింది. సో ఆ స్క్రిప్ట్ సూపర్బ్గా వచ్చిన తర్వాతే మా ప్రొడ్యూసర్స్ వంశీ గారు కానీ వీళ్ళందరూ ఆ టైంలో చాలా సపోర్ట్ చేశారు. పర్లేదు నువ్వు రికవర్ అయిన తర్వాతే సెట్కి వెళ్దాం, షూటింగ్కి వెళ్దాం అని చెప్పి. సో దాని నుంచి వచ్చిన పాజిటివ్ అది ఏంటంటే ఆ, ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ కానీ ప్రెప్ వర్క్లో మాకు ఎక్స్ట్రా టైం దొరికింది. సో చాలా చాలా బాగా వచ్చింది సినిమా. అండ్ అది.
ఇంకొక క్వశ్చన్, నువ్వు నార్మల్గా you are keeping on doing entertainment ఫిలిమ్సే ఎక్కువగా మొదటి నుంచి చేసుకుంటూ వచ్చినప్పుడు ఈ క్యారెక్టర్లో నీకు అంత గమ్మత్ ఏం కనిపించింది?
ఓకే ఓకే
Why you have chosen to enact this character అంటే ఏం చెప్తావు?
సో యాక్చువల్గా ఈ క్వశ్చన్ మా డైరెక్టర్, మా రైటింగ్ టీం వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు ఫ్రంట్ రోలో, వాళ్ళకి మైక్ ఇస్తే వాళ్ళు కూడా చెప్పగలుగుతారు. Uh, మా director Maari is there, please huge round of applause. And my co writer Chinmay is there. So యాక్చువల్గా మీరు అన్న క్వశ్చన్ కరెక్టే. ఎంటర్టైన్మెంట్ సినిమాలు చేస్తున్నప్పుడు ఏంటంటే నెక్స్ట్ టైము ఎంటర్టైన్మెంట్ జానర్ వస్తున్నప్పుడు ప్రీవియస్ సినిమా గుర్తు రాకూడదు, ప్రీవియస్ క్యారెక్టర్ గుర్తు రాకూడదు అని ఒక ఛాలెంజ్ ఉంటుంది.
Yes,
ఆ ఛాలెంజ్ నాకు మొ- మొదటి సినిమా నుంచే ఉంటుంది. యాక్చువల్గా ఏజెంట్స్ అయి అయినప్పుడు అందరూ ఎక్కడన్నా మార్కెట్లో ఎక్కడికి వెళ్తుంటే ఏజెంట్ అని పిలిచేవాళ్ళు. సో దాన్ని ఎలా బ్రేక్ చేయాలని అన్నప్పుడు జాతిరత్నాలు జోగిపేట శ్రీకాంత్ అనే ఒక క్యారెక్టర్ దొరికింది. సో ఆ జోగిపేట శ్రీకాంత్కి ఆ- కొంచెం మాసెస్లోకి వెళ్ళింది, మనం మల్టీప్లెక్స్కి దూరం అవుతున్నాం, కొంచెం మల్టీప్లెక్స్ ఆడియన్స్కి కూడా కొంచెం నచ్చే సబ్జెక్ట్ చేయాలన్నప్పుడు Miss Shetty Mister Polishetty standup comedian character దొరికింది. సో ఇవన్నీ క్యారెక్టర్స్ అయిన తర్వాత నేను ఒక ఆంధ్ర సైడ్ ఆ గోదావరి జిల్లాలో ఆ వెటకారం ఆ ఫ్లేవర్ ఉన్న క్యారెక్టర్ ఎప్పుడు చేయలేదు. సో ఆ ఎనర్జీ, ఆ సర్కాజము, ఆ హ్యూమర్, సో ఆ క్యారెక్టర్ ఈ రాజులో నాకు కనిపించింది అనమాట. అండ్ ఎంటర్టైన్మెంట్కి అసలు పొటెన్షియల్ అన్లిమిటెడ్ ఉంది. అండ్ చాలా కొత్తగా ఆడియన్స్ నన్ను చూడగలుగుతారని నేను, మా డైరెక్టర్ Maari, మా రైటర్స్ మేమందరం నమ్మాం. సో మీరు ఈ సినిమా చూస్తే కనుక నా ప్రీవియస్ సినిమాలు ఏవి గుర్తురావు, very very fresh new character కనిపిస్తుంది Anaganaga Oka Rajulo.
fantastic. Two thousand twenty six నీకు ఒక బ్లాక్ బస్టర్ ఇయర్ కావాలని I'm wishing and blessing also at the very same time.
Thank you so much sir.
Meenakshi గారికి,
A Meenakshi, a question for you. Last year Priyuralu, ఈ ఏడాది పెళ్లి కూతురు భార్య, నెక్స్ట్ ఇయర్ ఏంటి ప్రమోషను?
నెక్స్ట్ సినిమాలో డివోర్స్, ఇంకేముంటుందండి?
నెక్స్ట్ సినిమా నేను నెక్స్ట్ సంక్రాంతి టైంలో చెప్తాను మీకు, <laughs> కానీ ఈ సంక్రాంతికి ఇదే.
నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి? ఇల్లాలు, ప్రియురాలు, ఇల్లాలు, నెక్స్ట్ తల్లి.
Depending on our creative mind, <laughs> what is next for him, we'll decide that.
నా
హవె హవెవర్ ఈ సినిమా నీకు చాలా మంచి ల్యాండ్ మార్క్ ఫిల్మ్ అవ్వాలి మీ ఇద్దరికీ కూడా. ఎందుకంటే మంచి ఫ్రేలోకి బ్రహ్మాండమైన కాంపిటేటివ్ రేస్లోకి వస్తున్నారు మీరు. గ్రేటెస్ట్ బుల్స్ మార్కెట్లో దిగుతున్న టైంలో మీరు కూడా మధ్యలో లేడి పిల్లలాగా వస్తున్నారు కాబట్టి మీకు కూడా అంత మంచి రిసెప్షన్ దొరకాలి. And you should be also touching the top notch as a film.
Thank you so much sir.
Thank you very much.
Thank you very much sir. Thank you.
Thank you.
Nagendra Kumar గారు, మీరు ఇలా ఇల్లాలు ప్రియురాలు అని రైమింగ్లో క్వశ్చన్ అడిగినందుకు మీకోసం మేము ఒక టైమింగ్తో పాట వేస్తున్నాం. దాంతో స్టెప్ వేసుకుంటూ వేసుకుంటూ మీరు ఇంకొకళ్ళని పిలిచి అదే అది నచ్చే అది నచ్చే ప్రేక్షకుల
నేను ఇందాక ఇందాక స్టెప్ నేను వేసాను, నా కోట నా కోట అయిపోయింది. Thank you so
ఆ- అది.
Thank you very.
much.